Hello everyone, this is Dr. Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. Next, weight impact of PCOS and PCOD. PCOD కూడా వెయిట్ గెయిన్ అవుతారండి, బట్ తగ్గడం కూడా మంచిగా మనం మంచి డైట్, హోమియోపతి మెడికేషన్స్, మంచి ఎక్సర్సైజెస్ వల్ల PCOD patients తొందరగా కూడా ఎంత తొందరగా వెయిట్ గెయిన్ అయ్యారో అంతే తొందరగా వెయిట్ లాస్ అనేది కూడా జరుగుతుంది అన్నమాట. బట్ PCOS పేషెంట్స్లో ఏమవుతుంది అంటే వెయిట్ అనేది తగ్గించడం చాలా కష్టం అవుతుంది. వాళ్ళు కొంచెం తిన్నా కూడా లావైపోవడము, లేదు అని అంటే తినకపోయినా కూడా వాళ్ళు బాడీ అనేది వాటర్ని హోల్డ్ చేసేయడము, ఎడిమాటస్గా ఉండడము, వెయిట్ అనేది షట్ డౌన్ చేయలేకపోవడము అనేది జరుగుతుంది. ఎందుకు జరుగుతుంది అనేది మీకు క్లియర్గా ఒకటి చెప్తాను, చిన్న ఎగ్జాంపుల్ ద్వారా చెప్తాను. PCODలో ఏమవుతుంది అని అంటే మెల్లగా మనం లైఫ్ స్టైల్లో నిద్ర అనేది లేకపోవడం వల్ల, ఫుడ్ అనేది లేకపోవడం వల్ల బాడీలో చిన్న చిన్న చేంజెస్ అనేవి స్టార్ట్ అవుతాయి. సో ఈ చిన్న చిన్న చేంజెస్ వల్ల వాటర్ అనేది బాడీ హోల్డ్ చేసుకుంటుంది, పట్టుకుంటుంది అనమాట. ఇది అక్యూట్గా అంటే లెస్ దెన్ 6 వీక్స్ లేదు అని అంటే మైల్డ్గా స్టార్ట్ అయింది అనుకోండి. సో ఇట్లా మైల్డ్గా స్టార్ట్ అయిన వాళ్ళలో తొందరగా వెయిట్ లాస్ అనేది కూడా చేయించవచ్చు. బట్ PCOSలో ఏమవుతుందంటే క్రానిక్ ఇన్ఫ్లమేషన్ అనేది అంటుంది. మీరు చాలా మంది హీరోయిన్స్ డైట్ ఫాలో అవుతడం చూసి, ఎస్పెషల్లీ విద్యా బాలన్ గారు క్లియర్గా దీని గురించి చెప్పుకుంటారు. నేను చాలా డైట్ ఫాలో అయ్యాను, చాలా వెయిట్ లాస్ డైట్స్ ఫాలో అయ్యాను, అయినా కూడా నేను కేజీ కూడా తగ్గేదాన్ని కాదు. But once anti inflammatory diet అనేది స్టార్ట్ చేసిన తర్వాత నేను వెయిట్ లాస్ అవ్వడం స్టార్ట్ అయ్యాను. ఈ PCOSలో ఈ ఇన్ఫ్లమేషన్ అంటే బాడీలో కొన్ని చేంజెస్ అవ్వడం వల్ల బాడీ అనేది వెయిట్ తగ్గదండి, వాటర్ వెయిట్ అనేది ఉంటుంది, దాంతోపాటు ఏం తిన్నా ఫ్యాట్ కింద కన్వర్ట్ అయిపోతూ ఉంటుంది అనమాట. సో PCOSలో వెయిట్ తగ్గడం చాలా కష్టం అవుతుంది. సో ఖచ్చితంగా దీనికి హోమియోపతిక్ హెల్ప్తో పాటు డైటరీ చేంజెస్ కూడా ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది. ఇది మంచి లాంగ్ రన్లో యూజ్ చేస్తే ఫర్టిలిటీ రేట్తో పాటు వెయిట్ గెయిన్ అనేది మంచిగా మెల్లగా క్రానిక్ ఇన్ఫ్లమేషన్ ని కూడా తగ్గించుకుంటూ మనం ఈ వెయిట్ లాస్ అనేది చేయొచ్చు. Next coming to the metabolic impact. అంటే PCOD PCOS లో ఈ రిప్రొడక్టివ్ సిస్టమ్ ఒకటే కాకుండా ఇంకేమేం చేంజెస్ మనం చూడొచ్చు. PCODలో చూస్తే minimal impact on metabolic health అనేది ఉంటుంది. అంటే ఏంటి, ఈ PCOD ఉన్న వాళ్ళలో థైరాయిడ్ ఇష్యూస్ కానీ, లేదు అని అంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ కానీ, డయాబెటీస్ కానీ వచ్చే ఛాన్స్ అంతగా ఉండదు. ఇది ఈ PCOD longer run అంటే ఇయర్స్ టుగెదర్ ఉందనుకోండి, ఇంకా లైఫ్ స్టైల్ చేంజెస్ చేయట్లేదు, మంచిగా నిద్రపోవట్లేదు, మంచి డైట్ తీసుకోవట్లేదు, జెనెటిక్ హిస్టరీ ఆఫ్ డయాబెటీస్ కానీ థైరాయిడ్ కానీ ఉంది అంటే ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ కొంతవరకు ఉంటుంది. బట్ PCOS లో తీసుకుంటే కనుక కంపల్సరీ మెటబాలిక్ చేంజెస్ అనేవి జరుగుతాయి. ఈ PCOS ఉన్న వాళ్ళు కూడా చాలా మందిలో హైపోథైరాయిడిజం కనిపిస్తూ ఉంటుంది. సో హైపోథైరాయిడిజం వల్ల ఏమవుతుంది, మెటబాలిజం అనేది స్లో అయిపోతుంది. స్లో అయిన తర్వాత ఏమవుతుంది, మీరు ఒక బౌల్ ఆఫ్ రైస్ తింటున్నారు, అదే బౌల్ ఆఫ్ రైస్ హెల్దీగా ఉన్నప్పుడు తొందరగా అరిగిపోయి అండ్ ఆ మెటబాలిజం అనేది బూస్ట్ అయ్యి వెయిట్ ఒక సస్టైన్డ్ వెయిట్ లో మెయింటైన్ అవుతుంది అనమాట. వన్స్ మీరు హైపోథైరాయిడిజంలోకి వెళ్తే ఏమవుతుంది, మీరు తిన్నది కొంచెమే అయినా కూడా కార్బ్స్ తగ్గించినా కూడా ఏమవుతుందంటే బాడీ మెటబాలిజం స్లోగా చేయడం వల్ల వెయిట్ పుట్ ఆన్ అవుతూ వాటర్ని కూడా పుట్ ఆన్ అయ్యి, అందుకనే మీరు first 2-3 months of weight loss లో చాలా మంది వాటర్ లాస్ ఎక్కువ అవుతారు ఫ్యాట్ లాస్ కన్నా. సో ఇది PCOS లో క్లియర్ గా కనిపిస్తూ ఉంటుంది. మెటబాలిజం లో ప్రాబ్లం ఉంటుంది, ఇన్సులిన్ రెసిస్టెన్స్ డెవలప్ అవుతుంది, టైప్ 2 డయాబెటీస్ డెవలప్ అవ్వచ్చు, హైపోథైరాయిడిజం డెవలప్ అవ్వచ్చు. ఇంకా కొన్ని కొన్ని కేసెస్ లో మనం PCOS మన దగ్గర వచ్చిన పేషెంట్స్ లిపిడ్ ప్రొఫైల్ ఖచ్చితంగా చేపిస్తాం. PCOS డౌట్ ఉంది అని అంటే లిపిడ్ ప్రొఫైల్ చూసుకుంటే కనుక వాళ్ళ HDL పడిపోయి, అంటే హై డెన్సిటీ లైపోప్రోటీన్స్ అంటే మంచి ఫ్యాట్ అనేది తగ్గిపోయి, బ్యాడ్ ఫ్యాట్ అంటే వెరీ లో డెన్సిటీ లైపోప్రోటీన్స్ కానీ, VLDL, LDL low density lipoproteins కానీ, ట్రైగ్లిజరైడ్స్ కానీ, కొలెస్ట్రాల్ కానీ, చిన్న పిల్లలు అంటే టీనేజర్స్ లో కూడా ఈ హైపర్ లిపిడీమియా అనేది కనిపిస్తూ ఉంటుంది. ఆర్థోజెనిక్ ఇండెక్స్ కూడా ఇంక్రీజ్ అయిపోయి ఉంటుంది. అవన్నీ కూడా మనకి PCOS లో కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అండ్ మీరు గుర్తుపెట్టుకోవాలి, మీరు డైట్ చేస్తున్నప్పుడు మీ లిపిడ్ ప్రొఫైల్ కూడా తగ్గుతూ ఉండాలండి. అలా తగ్గట్లేదు, కన్సిస్టెంట్ గా అలాగే ఉంటుందంటే ఆ డైట్ మీకు సూట్ అవ్వట్లేనట్టు లెక్క, అది చూసుకోండి. మనము హోమియోపతి ఎందుకు బెటర్ PCOD PCOS కి మాట్లాడుకున్నాం కదండి. సో ఫిడికస్ హోమియోపతిలో మనకి మంచి సక్సెస్ రేట్స్ ఉన్నాయండి ఆల్రెడీ కేసెస్ ట్రీట్ చేయడంలో. ఇక్కడ మనకి రెండు రకాలైన కన్సల్టేషన్ ఆప్షన్స్ ని మేము ప్రొవైడ్ చేస్తున్నాం. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఆఫ్లైన్ కన్సల్టేషన్. మీరు కనుక దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ లో ఉంటుంటే, దగ్గరగా ఉండుంటే బ్రాంచ్ కి ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అది కాకుండా ఆన్లైన్ లో మీరు దూరంగా ఉంటే కాంటాక్ట్ అవ్వచ్చు. ఆన్లైన్ లో కూడా ఆడియో కన్సల్టేషన్ ద్వారా కానీ, వీడియో కన్సల్టేషన్ ద్వారా కానీ మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. వన్స్ కాంటాక్ట్ అయిపోయిన తర్వాత కేసు తీసుకోవడం జరుగుతుంది. ఏదైనా ఇన్వెస్టిగేషన్స్ కావాలంటే మిమ్మల్ని అడగడం జరుగుతుంది. అడిగి ఇన్వెస్టిగేషన్స్ చూసిన తర్వాత మీ కేసు కంప్లీట్ గా తీసుకున్నాక ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కి మెడిసిన్ అనేది డోర్ డెలివరీ చేయడం జరుగుతుందండి. మీరు కనుక ఇండియాలో ఉంటే 3 to 4 business days, యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days, ఇంకా అక్రాస్ the globe ఎక్కడున్నా కూడా 4 to 8 అనేది బిజినెస్ డేస్ టైం పీరియడ్ పడుతుందండి మన మెడిసిన్ మీకు రీచ్ అవ్వడానికి. మీరు కనుక ఫిడికస్ హోమియోపతితో కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నెంబర్ ద్వారా కాల్ కానీ, మెసేజ్ కానీ, WhatsApp కానీ చేసి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా మా గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన Website www.fidicus.com ఒక్కసారి చెక్ చేయండి. ఇప్పటి వరకు మనం హోమియోపతి PCODకి PCOSకి ఎందుకు మంచిదనేది మాట్లాడుకున్నాం కదండి. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని హోమియోపతిలో ఎందుకు చూస్ చేసుకోవాలనేది కూడా ఒకసారి చూసుకుందాం. Fidicus Homeopathy stands for highest chance of health అండి. ఇక్కడ కంపేర్ టు అదర్ హోమియోపతి క్లినిక్స్లో మన సక్సెస్ రేట్ అనేది చాలా ఎక్కువ ఉంది, హై సక్సెస్ రేట్ ఉందండి. దాంతోపాటు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే పేషెంట్కి డాక్టర్కి మధ్య ఎలాంటి గ్రే ఏరియా లేకుండా మీకు మీ ప్రోగ్నోసిస్ ఎలా ఉంది, మీ కండిషన్ ఎలా ఉంది అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే personal care here at Fidicus Homeopathy. చాలా మంది మా దగ్గరకు వచ్చిన పేషెంట్స్ నాకు PCOD ఉందా, PCOS ఉందా, నేను ఎలా తెలుసుకోగలుగుతాను, ఇట్లాంటి క్వశ్చన్స్ అడగడం వల్లే మేము ఇట్లాంటి వీడియోస్ అనేది రిలీజ్ చేస్తున్నాం. సో మేము ఎంత కేర్ తీసుకుంటాం అనేది మీకు అర్థం అవ్వచ్చు. అండ్ ఆల్సో మీకు ఎలాంటి అపోహలు ఉన్నా, మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా దాన్ని క్లియర్ చేయడం జరుగుతుంది. So personal care here at Fidicus అనేది టాప్ నాచ్ ఉంటుందండి. సో మీరు కనుక హెల్త్ చూస్ చేసుకోవాలి, మంచి క్యూర్ కావాలి అని అనుకుంటే choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.